Telangana Times News స్వాగతం. షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం సింగూరు గ్రామశాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను సింగూరు గ్రామంలో అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఈ వంశీకృష్ణ హాజరై ప్రసంగించారు. జిల్లా షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు నారాయణ మరియు గ్రామ శాఖ అధ్యక్షులు పట్నం రాజు, ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, సలహాదారులు నరేష్, డప్పు పోచయ్య, తలారి శ్రీనివాస్, ఎర్రకృష్ణ, మాజీ సర్పంచ్ రాజుగౌడ్, అలాగే ఉప సర్పంచ్ మదర్ సాబ్ మరియు గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొ పాల్గొన్నారు. మరియు సీనియర్ నాయకులు మధుసూదన్, విజయ్ కుమార్ హాజరై ఈ కార్యక్రమంలో ప్రసంగించారు.
జయంతి శుభాకాంక్షలు. అయితే మనము అంబేద్కర్ గురించి ఆహ్, నా పర్సనల్ ఒపీనియన్ ఏందంటే, మనము అంబేద్కర్ జయంతి వచ్చిన రోజు ఇట్లా గ్యాదర్ అయ్యి జై భీమ్ అనేసి ఆ నినాదాన్ని అక్కడనే వదిలేసి వెళ్ళిపోకూడదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మనము ఎస్పెషల్లీ ఈ దేశంలో పుట్టిన బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ కులాలు వీళ్ళందరూ కూడా మనము ఆహ్, చాలా కొన్ని సంవత్సరాలుగా, అంటే కొన్ని తరాలుగా, కొన్ని సంవత్సరాలుగా ఎంతో సప్రెషన్‌కి, ఆపరేషన్‌కి గురైనాం ఈ దేశంలో. అటువంటి దేశంలో మనకు భారతదేశంలో స్వాతంత్రం రాగానే అంబేద్కర్ ఇట్లా మంచి రాజ్యాంగాన్ని రచించి ఇవ్వడం వల్లనే ఈరోజు మనందరం కూడా ఈ దేశం యొక్క వనరులలో పార్టిసిపేట్ చేసి మనందరం కూడా ఇట్లా సంతోషంగా జీవించగలుగుతున్నాం. ఒక వంద, రెండు వందల సంవత్సరాల కింద మీకు అందరికీ తెలుసు, తలుచుకుంటే మనము ఏ రోజు కూడా మనం ఇట్లా రోడ్ మీదకి వచ్చి ఆహ్, మనం ఇంత స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు. మన దేశంలోనే మనం బానిసలుగా బతికే వాళ్ళం. సో మనము ఈ రోజు ఇట్లా బతుకుతున్నాం అంటే దానికి అంబేద్కర్ చేసిన కృషి ఎంతో ఉంది. అదేవిధంగా మనం కూడా అంబేద్కర్ ఆశయాలలోనే ప్రయాణించి మనం కూడా మనం చేయాల్సింది ఏంటంటే, మన దగ్గర ఎక్కువ డబ్బులు ఉండయి వేరే సామాజిక వర్గాల్లాగా. మనకు ఉన్న ఆయుధం ఏంటంటే చదువే. చిన్నప్పటి నుంచి మనం మంచిగా చదువుకోవాలా. మెయిన్గా అంబేద్కర్ బుద్ధిజంని ఫాలో అయ్యిండు. బుద్ధిజం అంటే ఏంది? మనము ఇప్పుడు మీరు ముందు చదివిర్రు, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని. బుద్ధిజం మనకి ఏం చెప్తుంది? అహింస అని చెప్తుంది. అంటే మనము మందు తాగొద్దు, నాన్ వెజ్ తినొద్దు. అప్పుడే మన నరాలు, మన మన దేహం కూడా దృఢంగా ఉంటుంది. అప్పుడే మనము కష్టపడి చదువుకోగలుగుతాం, ఏదైనా సాధిస్తాం. అంతే. Thank you.